హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వాటి వ్లాగ్ వచ్చేసి నేనైతే మష్రూమ్తో సింపుల్ రెసిపీ బిర్యానీ అండి. బిర్యానీ అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే కదండి. పిల్లలకు కూడా, పిల్లలైతే ఇంకా చాలా బాగా తింటారు బిర్యానీ అంటే. ఇలా చేసి పెట్టండి మష్రూమ్ తోటి, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేయండి. పిల్లలైతే చాలా చాలా బాగా తింటారు. బాక్స్లో పెడితే అయితే డెఫినెట్గా ఖాళీ అయితే అవుతుందండి బాక్స్ అయితే. ఒకసారి నేను చూపించినట్టుగా సింపుల్ మెథడ్లో చేసి అయితే ట్రై చేయండి. మీకు ఈ వీడియో డీటెయిల్స్ కావాలంటే మన ఛానల్లో అయితే లాంగ్ వీడియో అయితే అప్లోడ్ అయింది, వెళ్ళైతే చెక్ చేయండి. అలాగే వీడియో గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ప్లీజ్ అండి, నాకైతే సపోర్ట్ చేయండి. యమ్మీ యమ్మీ mashroom Biryani అయితే రెడీ అయింది.